Srisailam Andhra Pradesh పర్యటనలో భాగంగా శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆలయం తరపున చిత్రపటాన్ని బహూకరించారు. కర్నూలు విమానాశ్రయం నుంచి ప్రధానమంత్రితో పాటు సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒకే హెలికాప్టర్లో శ్రీశైలం చేరుకున్నారు. ఆలయంలో వేద పండితులతో పూర్ణ కుంభకోణంతో స్వాగతం పలికిన అనంతరం ప్రధానమంత్రి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. అనంతరం వారికి ఆలయంలో అధికారులు తీర్థ ప్రసాదాలు, శేష వస్త్రాలతో పాటు శ్రీ స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని C M Chandrababu, deputy C M Pawan Kalyan, E O Srinivasarao అందజేశారు. ప్రధాని మోడీ శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని కూడా సందర్శించారు.
కుంఠేశ్వరి సిరికి నగరి అదిగో మహిమగిరి.